హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. ఈరోజు మనం two and half five lorry Mangalagiri auto నగర్కి తీసుకొచ్చాము. ఆటో నగర్ అంటే మన విజయవాడ నుంచి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అది నైట్ అయితే బయలుదేరిపోయింది. అంటే సగము సరుకు మనం విజయవాడ ఆటో నగర్లో దింపేసాము. అది ఏంటంటే డైరెక్ట్గా నైట్ మనం హైవేలో మంగళగిరి వచ్చేసింది అనమాట. మేము ఈరోజు సండే కాబట్టి నైట్ లారీ వచ్చేసిన వల్ల నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మా టీముని తీసుకొని నేను ఆటో నగర్ వచ్చాను అనమాట. అక్కడ టూ అండ్ హాఫ్ ఫైవ్ బాక్సులు అనమాట. అంటే two hundred two fifty boxes ఉంటాయి. ఆ లారీ మనం ఆటో నగర్ అంటే మంగళగిరి ఆటో నగర్ అంటే కొంచెం చిన్న చిన్న రోడ్లు, అంటే అవి కంటైనరు కదా, అవి అంటే లాంగ్ వెహికల్ కాబట్టి అది తిరగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే కొంచెం మెల్లమెల్లగా రైట్ సైడు లారీ తిప్పడానికి ట్రై చేశాను అనమాట. కొంచెం అంటే డ్రైవర్కి చెప్పాను అనమాట. కొంచెం ముందుకు బాగానే మనం చూడండి అక్కడ అద్దాల బిల్డింగ్ ఉంటుంది అనమాట. అంటే మంగళగిరిలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి కదా, ఆ టైప్లో మనం అటు హైటెక్ సిటీ టైప్లో ఉంటుంది అనమాట. ఆ బిల్డింగ్ బాగుంటుంది. దాన్ని చూసి మన లెఫ్ట్ సైడ్ కొంచెం ముందుకు రాగానే లారీ కొంచెం ముందుకు వంచి చూడండి, అది కట్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే చిన్న రోడ్లలో ఆ లారీ తిరగాలంటే చాలా కష్టమండి. ఆ లారీ మినిమం కొంచెం పెద్ద రోడ్లైనా ఉండాలి. ఏంటంటే కొంచెం మెల్లమెల్లగా ట్రక్కును అంటే లారీ కొంచెం ముందుకి మెల్లమెల్లగా పోనిచ్చి, అంటే అక్కడ కటింగ్ ఉందన్నమాట. ఆ కటింగు లారీ తిరగాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం మెల్లమెల్లగా పోనిచ్చి మళ్ళీ సేమ్ అంటే గూడెం వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ అనమాట. అవి మెల్లమెల్ల ముందు వంచి కిందగా రివర్స్ వచ్చేసి, అంటే ఇందాకలా ఇసుక వేస్తున్నారు కదా వాళ్ళు, అక్కడ ఈ టైర్లు దిగాయి అనుకోండి, ఆల్ ఆల్మోస్ట్ మనకి ఇంకా లారీ ఇంకా రాదనమాట, దిగబడిపోద్ది. అందువల్ల నిదానంగా మెల్లమెల్లగా రివర్స్ పెట్టిస్తున్నాను అనమాట. అంటే పాయింట్లో ఉంటే అంటే చిన్నగా రావాలి. ఏంటంటే దాంట్లో సరుకు ఆఫ్ అయి ఉంది. టూ అండ్ హాఫ్ ఫైవ్ బాక్స్లు మాత్రం టైల్స్ కొంచెం జస్ట్ నెట్టు కదిలినా ఒక బాక్స్ కానీ మనకి చేతికి మిగలదు, అంటే మొత్తం పగిలిపోతాయి. కనీసం ఒక two hundred fifty fifty five boxes damage అయిపోతుంది అన్నమాట. అందువల్ల చాలా జాగ్రత్తగా రావాలి టైల్స్ లారీ అనేది. అంటే కొన్ని కొన్ని లారీల్లో ఆల్మోస్ట్ వచ్చేస్తాయి, అందువల్ల కొంచెం డ్యామేజ్లు ఉంటాయి. చూడండి మేమైతే గేట్ ఓపెన్ చేసాం. డోర్ కొంచెం ముందు రాగానే చూడండి ఖాళీ లారీ అనమాట. అంటే ఆల్రెడీ మేము లోడ్ చేసుకుని గుంటూరు బయలుదేరాలన్నమాట. అంటే ఇక్కడ కొన్ని టైల్స్ మనకి గూడాలు దిగాయి అనమాట. అంటే ఒక వన్ సిక్స్టీ ఫైవ్ బాక్స్ ఇక్కడ గూడాలు దిగాలి. నేను మేమైతే లారీ ఎక్కి పేర్లు అవి చూస్తున్నాం అనమాట. పేర్లు అంటే కొన్ని కొన్ని నేమ్స్ ఉంటాయి అనమాట టైల్స్కి. ఎలా ఇప్పుడు బియాంకో, నెక్స్ట్ వచ్చేసి ఎండ్లెస్, అలా కొన్ని కొన్ని టైల్స్కి సంబంధించిన పేర్లు ఉంటాయి అనమాట. ఆ పేర్లు చూసుకుని మనం దింపాలి. కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ అండి, చాలా న్యూ మోడల్స్. గుజరాత్ వచ్చే ప్రతి టైల్ న్యూ మోడల్స్లో వస్తుంది. ఏ రోజుకు ఆ రోజు మార్కెట్ మన ఎక్సలెంట్ డిజైన్స్ వస్తాయి. ఒక టూ అండ్ హాఫ్ ఫైవ్ కానీ ట్వెల్వ్ బై ఎయిటీన్ ఇలాంటి టైల్స్ మనకు వస్తాయి కాబట్టి two by two four by సిక్స్లో అలాంటివి వస్తాయి కాబట్టి ఏ రోజు మార్కెట్ ఆ రోజు, ఈ రోజు ఉన్న సరుకు రేపు టూ డేస్ లాగా ఉండదన్నమాట. ఇప్పటికిప్పుడు సేల్స్ అయిపోతాయి. విజయవాడకి టైల్స్ ఎక్సలెంట్గా. మేమైతే ఇంకా ఈ లోడ్ చేసుకుని గుంటూరు బయలుదేరుతున్నాం చూడండి.
Like, comment, and subscribe.
మేమైతే ఇంకా గుంటూరు బైపాస్ ఎక్కామన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడ సర్వీస్ రోడ్ రీచ్ అయిపోతాం. అక్కడ నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంటే మొత్తం వచ్చేసి ఒక ఫార్టీ మినిట్స్లో మేము అనుకున్న బిల్డింగ్కి రీచ్ అయిపోతాం. అంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట.
Like, comment, and subscribe.
ఈ హైవేలో ఏంటంటే కొంచెం వెహికల్స్ ఫాస్ట్గా వస్తాయి, మీకు అని తెలుసు అనమాట. అందువల్ల కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నాను. అంటే సెవెంటీ నైన్ బాక్సెస్ మన వెహికల్స్లో లోడ్ చేసుకొని నేను మంగళగిరి నుంచి డైరెక్ట్గా గుంటూరు చీరాల ఆ రూట్లో సర్వీస్ రోడ్లో దిగి నేను రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. అంటే అక్కడికి ఒక కాలేజ్ ఉంటుంది అనమాట. అక్కడ ఫోన్ చేస్తే ఆ కాలేజీ పాయింట్ చెప్పారు మనకి. కొంచెం లైట్గా వెళ్తున్నాను, కొంచెం కొంచెం స్లోగానే వెళ్తున్నాను అనమాట. నేను ఇంకా సర్వీస్ రోడ్లో వెళ్ళటానికి ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్లో వచ్చేస్తుంది సర్వీస్ రోడ్డు. అంటే మంగళగిరి నుంచి గుంటూరుకి వచ్చేసి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందండి. కరెక్ట్గా ట్వంటీ ట్వంటీ అంటే ట్వంటీ కిలోమీటర్స్ మనకి మంగళగిరి నుంచి గుంటూరు వరకు ఉంటుంది. నేను ఆల్మోస్ట్ గుంటూరు బస్ తిరుగుతుంది కదా, ఆ గుంటూరు దాటేసి అనమాట. కొంచెం ముందుకు వెళ్ళాలి. అంటే మనము చీరాల బాపట్ల నార కొడూరు ఉంది కదా, ఆ లైన్లో సర్వీస్ రోడ్ దిగాలి మనం. ఆ సర్వీస్ రోడ్ దిగంగానే రైట్ సైడ్కి ఊర్లోకి మన గుంటూరు అంటే సిటీలోకి ఎంట్రన్స్ బ్రిడ్జి కింద నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. ఆల్మోస్ట్ మనం సర్వీస్ రోడ్ దిగేసాము. సర్వీస్ రోడ్ నుంచి ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి మన సిటీ వరకు సర్వీస్ రోడ్డు ఉంటుందన్నమాట. అంటే ఇటు ఇదిగో చూడండి, లెఫ్ట్ సైడ్ ముందు ముందుగా ఉంది కదా, అంటే పెట్రోల్ బంక్ పక్కన left side Chirala Bapatla Narakoduru line అది. మనమైతే కొంచెం బ్రిడ్జి ఉంటుంది కాబట్టి కొంచెం రైట్ సైడ్ అదిగో చూడండి, ఇది ఒంగోలు పోయే రోడ్డు బ్రిడ్జి అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తిరిగితే చీరాల నారాకోడూరు బాపట్ల ఆ లైన్ వస్తుంది. మనం సిటీలోంచి రైట్ సైడ్ తిరగాలంటే ఆల్మోస్ట్ మన గుంటూరు రీచ్ అయ్యాం మనము. ఒక ట్వంటీ మీటర్స్ ట్వంటీ మీటర్స్లో కొంచెం కాలేజ్ ఉంటుంది, అది దాటినప్పుడే అంటే మినిమం టైం వచ్చేసి మనకి ఒక ట్వంటీ మినిట్స్ దాకా పట్టిద్ది అనమాట. కొంచెము ఆ బ్రిడ్జి నుంచి నేను రైట్ తీసుకున్నాను అనమాట. అంటే అక్కడ కొంచెం స్పీడ్ బ్రేకర్ ఉంది, కొంచెం టైల్స్ కదా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి కదా, అందువల్ల నేను కొంచెం స్లోగా వెళ్తున్నాను. ఇదిగో చూడండి, గుంటూరు సిటీలోకి అయితే మనమైతే ఎంట్రన్స్ అయిపోయాం అనమాట ఆల్మోస్ట్. అంటే ఇది వచ్చేసి సర్వీస్ రోడ్ అనమాట. ఈ సర్వీస్ రోడ్డు డైరెక్ట్గా ముందు వచ్చేసి స్టాచ్యూస్ ఉందండి, రాజశేఖర రెడ్డి గారు సీఎం, మాజీ సీఎం బొమ్మ ఉంటుందండి, రింగ్ అనమాట. దాని మీద కొంచెం యువతల కొంచెం ముందుకు పోగానే ఈ మొత్తం సర్వీస్ రోడ్ అనమాట. అండ్ అక్కడ వచ్చేసి ఈ కాలేజీ, మన టైల్స్ షాపులు కానీ ఉన్నాయి లెఫ్ట్ సైడ్లో. కొంచెము ముందుకెళ్ళంగానే పెద్ద బిల్డింగ్ వస్తుంది అనమాట. ఆ బిల్డింగ్కి మనం ఆల్మోస్ట్ రీచ్ కావాలి. చూడండి, ఆల్మోస్ట్ మనం ఒక టెన్ మినిట్స్లో గుంటూరు రీచ్ అయిపోతాం. గుంటూరు ఆల్రెడీ బిల్డింగ్ మనం అక్కడికి రీచ్ అయిపోతాం అనమాట. అందువల్ల కొంచెం నేను స్లోగా వెళ్తున్నాను అనమాట. చూడండి, ఈ సర్వీస్ రోడ్డు డైరెక్ట్గా సిటీలోకి వెళ్ళిపోద్ది. ఏంటంటే మనం బ్రిడ్జి కాడ నుంచి డైరెక్ట్గా సిటీలోకి వెళ్ళిపోద్ది. అంటే అటు సైడ్ వచ్చేసి చీరాల రోడ్డు కదా, సైడు రైట్ సైడ్ వచ్చేసి మన గుంటూరు సిటీలోకి స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. ఒకటే రోడ్డు, మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ స్ట్రైట్గా వెళ్ళంగానే చూడండి, అటు రైట్ సైడ్లో బిల్డింగ్లు కనపడుతుంది కదా మనకి. ఆ బిల్డింగ్కి మనం ఈ టూ అండ్ హాఫ్ ఫైవ్ అనేది మనం తీసుకెళ్ళాలన్నమాట. అందువల్ల కొంచెం వెహికల్స్ అవి వస్తున్నాయి కదా, కొంచెం స్లోగా వెళ్తున్నాను. అంటే స్పీడ్ వెహికల్ కానీ ఉంటాయి కదా, అవి టైల్స్ కదా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఏమాత్రం కొంచెం అంటే నెట్టు మనం ఏమాత్రం కొంచెం కదిలినా కానీ మనకి అవి టైల్స్ అనేది డ్యామేజ్ అవుతాయండి కన్ఫామ్గా. ఏంటంటే ఒక డ్యామేజ్ అయిందంటే ఒక బాక్స్ కానీ పనికిరాదు. అంటే ఆల్మోస్ట్ కొన్ని కొన్ని లారీల్లో టైల్స్ వస్తాయి. అంటే డ్యామేజ్ అయినాయి ఏంటంటే ఆల్మోస్ట్ కొంచెం కొంతమంది హౌస్లలో కానీ కటింగ్స్ అంటే వాడతారనమాట. ఇదేంటంటే డైరెక్ట్గా మనకి లారీలోంచి వచ్చినాయి కాబట్టి మన వెహికల్స్లో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందువల్ల నేను కొంచెం స్లోగా వెళ్తున్నాను. మనకైతే రీచ్ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. మన బిల్డింగ్ ఆల్రెడీ యూటర్న్ చేసుకుని బిల్డింగ్ కాడికి వచ్చేసాం. చూడండి, మనం రావాల్సిన బిల్డింగ్ ఆల్మోస్ట్ వచ్చేసింది. ఈ బిల్డింగు ఈ టైల్స్ సెవెంటీ నైన్ బాక్స్ అక్కడ దింపుతాం అనమాట. ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాం. Thank you Guntur. Thank you for watching. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. నేను మీ బెజవాడ వాసు. ఆల్మోస్ట్ మన గుంటూరు వచ్చేసాం. Thank you for watching. Thank you. మీ నేను మీ బెజవాడ వాసు.